Hi friends, welcome to Daily Dose. This is Keerthana Mutyala. ఈ రోజు మన టాపిక్ వచ్చేసి bigg boss season nine Telugu ఆరవ వారం నామినేషన్స్ లో ఉన్న వారి గురించి మాట్లాడుతున్నాం. ఎవ్రీ సాటర్డే అండ్ సండే వచ్చేసి మనకు వీకెండ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి అండ్ ఎవరెవరు ఎలిమినేట్ అవుతారని చెప్పి మనం తెలుసుకుంటూ ఉంటాం కదా. సో ఈ ఆరో వారం నామినేషన్స్ కి వచ్చేసరికి మనకి తనుజ కనిపిస్తారు, సుమన్ శెట్టి గారు కనిపిస్తారు, భరణి, దివ్య, Ramu వీళ్ళందరూ కూడా నామినేషన్స్ లోకి వచ్చేసారు. సో మనం జనరల్ గా చూసుకుంటే Tanuja is in first place అని చెప్పొచ్చు. అండ్ సెకండ్ ప్లేస్ వచ్చేసి సుమన్ శెట్టి గారికి వచ్చింది. అండ్ థర్డ్ ప్లేస్ వచ్చేసి డెమన్ పవన్ కూడా నామినేషన్స్ లో ఉన్నారు. సో డెమన్ పవన్ కి వచ్చింది. అండ్ ఫోర్త్ పొజిషన్స్ కి వచ్చేసరికి భరణి గారు, ఫిఫ్త్ కి వచ్చేసి Ramu గారు కనిపిస్తున్నారు, సిక్స్త్ కి వచ్చేసి దివ్య. ఒక్కొక్కసారి ఒక్కొక్క పోల్లో అన్అఫీషియల్ కానివ్వండి, అఫీషియల్ లో కానివ్వండి, దివ్య అండ్ Ramu వచ్చేసి ఒకరి పైకి ఒకరి కిందికి వెళ్తున్నారు. సో ఓవరాల్ గా చూసుకుంటే యావరేజ్ పర్సంటేజ్ ఆఫ్ వ్యూస్ కనుక మనం చూసుకున్నట్లయితే Ramu కి తక్కువ వస్తుందని చెప్పి తెలుస్తుంది. అయితే ఈసారి మరి దివ్య అవుట్ అవుతుందా, Ramu అవుట్ అవుతుందా అన్నది తెలియాల్సి ఉంది. మీరు ఎవరైతే బయటకు వెళ్ళిపోవాలి అని కోరుకుంటున్నారో కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఇన్ కేస్ మీకు రీజన్స్ కూడా చెప్పగలిగితే కామెంట్స్ లో చెప్పండి. హోప్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను.